ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక సంచలనమైనటువంటి తీర్పు అయితే వెలువడింది. నిజంగా అది ఒక మార్పుకి నాందే. కోర్టులు ఏ విధంగా ఆలోచిస్తాయో, ప్రభుత్వాలు ఏ విధంగా ఆలోచిస్తాయో మనకు తెలుసు. ఓట్ల రాజకీయాలు ఇప్పటికీ పోలేదు, ఆ ఓట్ల రాజకీయాల గురించి ఆలోచిస్తాయి. కానీ మనము కోరుకున్నటువంటి ఒక తీర్పు అయితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఈరోజు ఒకటి వచ్చింది. అది నిజంగా సంచలనమనే చెప్పొచ్చు. అలా నూటుకో కోటుకో వస్తుంటాయి, కాకపోతే వచ్చింది మంచిది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఎస్సీల్ని ఎస్టీల్ని ప్రొటెక్షన్ చేయడానికి SC ST అట్రాసిటీ కేసు అయితే ఇంతకుముందు వచ్చింది చట్టంలో. ఈ కేసు వల్ల ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కొంచెం బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటంటే ఈ కుల అహంకారంతో ఉన్నటువంటి వారు వాళ్ళపై దూషించినా, దాడులు చేసినా వాళ్ళపై కనుక వీళ్ళు కేసులు పెడితే వెంటనే పోలీసులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేయడం, కోర్టులు కూడా వాళ్ళకు అనుగుణంగా తీర్పులు చెప్పడంతో ఈ కులాహంకారంతో ఉన్నటువంటి వారికి కొంచెం గట్టి దెబ్బలే తగిలేవి. దాంతో చాలామంది ఇప్పుడు ఎస్సీ ఎస్టీల వైపు వెళ్ళడం మానేశారు. అంటే దాడులు చేయడం కానీ వాళ్ళని దూషించడం కానీ లేదు కులం పేరుతో. అయితే ఇప్పుడు ఒక సంఘటన జరిగింది. అది ఏంటంటే, ఎప్పుడు ఈ ఎస్సీ ఎస్టీ నీపై ఉంటుంది అంటే, నువ్వు మతం మారకపోతే, నువ్వు ఎస్టీలోనే పుట్టి ఎస్సీలోనే పుట్టినా నువ్వు మతం మారకపోతే అది నీకుంటుంది రిజర్వేషన్. అంతే తప్ప నేను మతం మారిపోయిన తర్వాత కూడా నేను అదే కేసు పెడతానంటే అవ్వదు. ఇదే ఈరోజు హైకోర్టులో సంచలనం ఏంటంటే, బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం గ్రామంలో చింతాడ ఆనంద్ అనే వ్యక్తి క్రైస్తవ మతంలోకి మారి చర్చి పాస్టర్గా జీవనం కొనసాగిస్తున్నాడు. అయితే చర్చి నిర్వహించడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎవరు? అక్కిలి రామిరెడ్డి మరికొంతమంది. అయితే వీళ్లపై ఈ Chintala Anand SC ST atrocity case పెట్టాడు. ఈ కేసును కొట్టివేయాలని కోరుతూ అక్కల రామిరెడ్డి మరియు ఇతరులు హైకోర్టును ఆశ్రయించగా, ఇరు వాదనలు విన్న హైకోర్టు మతం మారిన ఎస్సీ వ్యక్తి హిందువు కాజాలడని, అతనికి SC ST అట్రాసిటీ నిరోధక చట్టం వర్తించదని తీర్పునిచ్చింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. అంతే కదా, మీరు ఇప్పుడు మతం మారిపోయి కూడా మళ్ళీ SC ST అట్రాసిటీ అంటే ఎలాగా? అలాగే చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ హిందూ రిజర్వేషన్లు తీసుకుని వీళ్ళకి ఉద్యోగాలు సంపాదించుకుని ప్రతి వారం చర్చికి వెళ్తున్నారు. వీళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవాలి. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వారు కూడా కొంచెం కంప్లైంట్ చేయాల్సి ఉంటుంది. ఇది మనం మనకెందుకులే అని వదిలేయడం వల్ల నిజమైనటువంటి ఎస్సీ ఎస్టీ ఎవరైతే హిందువులు ఉన్నారో వీళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఇది మాత్రం వాస్తవం, 100కి 100% వాస్తవం. ఇలా చాలామంది మొన్న సుప్రీంకోర్టు ఒక ఆవిడకైతే గట్టిగానే ఇచ్చింది. ఆవిడేమొచ్చేసి మతం మారింది, కానీ హిందూ రిజర్వేషన్ ప్రకారం ఆవిడకి ఎన్ని రిజర్వేషన్లు కావాలంట. అలా ఎలా ఇస్తారు? నువ్వు హిందువు నుంచి మతం మారాక ఇక నువ్వు హిందువు కాకపోతే నీకు రిజర్వేషన్ చెల్లదంటూ సుప్రీంకోర్టు కూడా ఆ మధ్య కొంచెం గట్టిగానే ఇచ్చింది సంజీవ్ ఖన్నా గారి ఆధ్వర్యంలో. అలాగే ఇప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చేసినటువంటి ఈ తీర్పు నిజంగా మంచిదే, శుభపరిణామమే. కానీ ఇంకా చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటూ చర్చిలకు వెళ్తున్నారు. వీళ్ళ మీద కూడా మనము దృష్టి పెట్టాలి. పైగా ఇంకా చాలామంది మతం మారాక కూడా ఇంకా ఉద్యోగాలు సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఆ రిజర్వేషన్ కూడా మనం తీసేయాలి. వీళ్ళకి బీసీసీలో చేర్చాలి కదా. కాబట్టి ప్రగల్భాలు పలకడం కాదు, మీరు మతం మారిన తర్వాత బీసీసీలోకి వచ్చేయండి. మీరు అన్ని చట్టాల ప్రకారమే కదా కావాలి మీకు, చట్ట ప్రకారం అంతా జరగాలి కదా. మరి మతం మారిన తర్వాత కూడా మీరు వచ్చేయాలి. స్థానికులు కూడా దీనిపై కొంచెం దృష్టి పెట్టాలి, లేకపోతే మన హిందువులు నష్టపోతారు.